స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రాచీన గ్రంథంలోని ఒక కీలక భాగాన్ని కొంచెం లోతుగా పరిశీలిస్తున్నాం. ఇది ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయం నుండి. అంటే చాలా కాలం క్రితం ఒక నిర్దిష్ట ప్రజలకు ఇవ్వబడిన నియమాలు, హెచ్చరికలు, వాగ్దానాలు అన్నీ ఇందులో ఉన్నాయి. మన లక్ష్యం స్పష్టంగా ఉంది. ఈ భాగంలోని ప్రధాన సందేశాలు, వాటి వెనుకున్న తర్కం, వాటి పర్యవసానాలను అర్థం చేసుకోవడం. మనం కేవలం ఈ మూల గ్రంథంలో ఉన్న సమాచారాన్ని నిష్పాక్షికంగా విశ్లేషిస్తున్నాం, అంతే. సరే, దీని లోతుల్లోకి వెళ్దామా?
తప్పకుండా. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఈ సూచనలు ఒక కొత్త భూభాగంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారని నమ్మిన ప్రజలకివ్వబడ్డాయి. ఇది వాగ్దాన దేశంలో స్థిరపడటానికి సంబంధించిన మార్గదర్శకత్వం అనుకోవచ్చు. అక్కడ నివసించే ఇతర సమూహాలతో ఎలా వ్యవహరించాలి, ముఖ్యంగా తమ దేవుని పట్ల తమ ప్రత్యేకమైన ఆరాధనను ఎలా కాపాడుకోవాలి అనే దానిపై చాలా స్పష్టమైన నియమాలున్నాయి. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయమేమిటంటే, ఇతర జాతులు వారి ఆచారాల పట్ల ఉపయోగించిన భాష చాలా తీవ్రంగా ఉంటుంది. ఇది వారి విశ్వాస వ్యవస్థలో ఎంత కేంద్రస్థానంలో ఉందో సూచిస్తుంది.
అవును, అది వెంటనే కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది కదా. ప్రారంభ వచనాల్లోనే చాలా కఠినమైన ఆదేశాలున్నాయి. వాగ్దాన దేశంలోకి వెళ్ళి అక్కడ నివసిస్తున్న అనేక స్థానిక జాతులను పూర్తిగా వెళ్ళగొట్టమని, నాశనం చేయమని చెప్పడం. ఇది చాలా తీవ్రమైన ఆజ్ఞ కదా.
నిజమే. మొదటి రెండు వచనాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అక్కడున్న ఆ 7 జాతులను, అంటే వారి పేర్లు వివరంగా ఉన్నాయి, కానీ స్థూలంగా అక్కడ నివసిస్తున్న సమూహాలు అని చెప్పవచ్చు. దేవుడు వారికి అప్పగించినప్పుడు వారిని పూర్తిగా నాశనం చేయాలని, వారితో ఎలాంటి ఒడంబడికలు చేసుకోకూడదని, కనికరం చూపకూడదని ఆదేశం.
అంటే వారితో ఎలాంటి ఒప్పందాలు వద్దు, దయ కూడా వద్దు అని.
అవును. ఈ తీవ్రత వెనుక ఉన్న కారణాన్ని కూడా ఆ తరుమత వచనాలు వివరిస్తాయి.
ఆ తీవ్రత వివాహ సంబంధాల విషయంలో కూడా కనిపిస్తుంది కదా. 3వ వచనంలో వారితో వియ్యమందకూడదని గట్టిగా చెప్పబడింది. ఇది కేవలం సాంఘిక నియమంలా కాకుండా చాలా ముఖ్యమైనదిగా అనిపిస్తోంది.
అవును, ఇది చాలా కీలకమైన అంశం. దీని వెనుక ఉన్న కారణం 4వ వచనంలో స్పష్టంగా ఉంది. ఇతర జాతులతో వివాహాల వల్ల వారి పిల్లలు తమ దేవుణ్ణి విడిచిపెట్టి ఆ ఇతర జాతుల దేవతలను పూజించే ప్రమాదముంది అని భయం వ్యక్తమవుతోంది.
ఓ,
ఇది జరిగితే దేవుని కోపమొస్తుందని, వారు త్వరగా నాశనమవుతారని హెచ్చరిక కూడా ఉంది.
అంటే ఈ వివాహ నిషేధం ప్రధానంగా మతపరమైన స్వచ్ఛతను కాపాడుకోవడానికి ఉద్దేశించిన ఒక రక్షణ చర్య అన్నమాట.
ఖచ్చితంగా.
తమ దేవుని పట్ల సంపూర్ణ విధేయత, ఏకేశ్వరోపాసన అంటే ఒకే దేవుణ్ణి ఆరాధించడం అనేవి ఇక్కడ ప్రధాన సూత్రాలు. ఇతర దేవతల ఆరాధన తమ ప్రత్యేక సంబంధాన్ని పూర్తిగా దెబ్బతీస్తుందనే బలమైన నమ్మకం ఇందులో కనిపిస్తుంది.
సరే, ఈ వేరుగా ఉండటంతో పాటు విగ్రహారాధనను నిర్మూలించడంపై కూడా అంతే తీవ్రమైన ఆదేశాలున్నాయి. 5వ వచనంలో వారి బలిపీఠాలను, విగ్రహాలను, ఆ దేవతా స్తంభాలను నాశనం చేయాలని చెప్పడం చూస్తే.
అవును, ఇది కేవలం పట్టించుకోకపోవటం కాదు, చురుకుగా నాశనం చెయ్యాలనే ఆదేశం. ఇది 25వ వచనంలో ఇంకా బలంగా కనిపిస్తుంది. వారి దేవతల ప్రతిమలను అగ్నితో కాల్చాలని, వాటిమీదున్న వెండి బంగారాన్ని కూడా ఆశించకూడదు అని హెచ్చరిక. ఎందుకంటే అది ఉరిలాంటిదని.
ఊరిలాంటిదని.
అవును, ఇంకా దేవునికి హేయమైనది అని చెప్పబడింది.
హేయము, ఆ పదం చాలా బరువుగా ఉంది. ఈ పదం వాడకం వెనుక ఉన్న ప్రాముఖ్యతేమిటండి? విగ్రహారాధన ఎందుకంత నిషిద్ధం?
మంచి ప్రశ్న అడిగారు. ఇది 6వ వచనంలో చెప్పబడిన ఇశ్రాయేలీల గుర్తింపుతో ముడిపడి ఉంది. వారు దేవునికి ప్రతిష్ఠిత జనం, పరిశుద్ధ జనం అని. భూమిమీద ఉన్న సమస్త జనముల కంటే ప్రత్యేకంగా ఎంచబడి దేవునికి స్వకీయ జనముగా, అంటే ట్రెజర్డ్ పొజెషన్, ఏర్పరచబడ్డారని చెప్పబడింది.
ఓ, ప్రత్యేక జనము.
అవును, ఈ ప్రత్యేక స్థానం ప్రత్యేక బాధ్యతలను మోసుకొస్తుంది, ముఖ్యంగా ఆరాధన విషయంలో. హేయము అనే పదం దేవుని స్వభావానికి, ఆయన పరిశుద్ధతకు పూర్తిగా విరుద్ధమైనది, సహించరానిది అని అర్థాన్ని ఇస్తుంది. 26వ వచనంలో అలాంటి హేయమైన వస్తువుని ఇంట్లోకి తెచ్చుకుంటే ఆ వస్తువుతో పాటు ఆ వ్యక్తి కూడా శాపగ్రస్తుడవుతాడని గట్టి హెచ్చరిక ఉంది.
అంటే ఆ వస్తువులను ముట్టుకోవద్దు, ఇంట్లోకి కూడా తేకూడదు అని.
అంతే. ఇది విగ్రహారాధన పట్ల ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందో, ఏకేశ్వరోపాసన పట్ల ఎంత నిబద్ధత ఆశించబడుతుందో చూపిస్తుంది. ఇక్కడ రాజీకి అస్సలు తావులేదన్నది స్పష్టం.
కాబట్టి ఈ ప్రత్యేక జనం అనే భావన ఈ ఆజ్ఞలకు పునాదిలాంటిది. అసలు దేవుడు వారిని ఎందుకు ఎన్నుకున్నాడని ఈ భాగం ఏమైనా వివరిస్తుందా? వారిలో ఏదైనా గొప్పతనం ఉందా?
ఆసక్తికరంగా 7వ వచనం ప్రకారం వారి సంఖ్యాబలం లేదా గొప్పతనం వల్ల కాదని చాలా స్పష్టంగా చెప్పబడింది. నిజానికి మీరు సమస్త జనముల కంటే లెక్కకు తక్కువే గదా అని ఉంది. ఇది మనం ఊహించేదానికి భిన్నంగా ఉంది కదా?
అవును, సాధారణంగా బలం లేదా గొప్పతనం ఎంపికకు కారణంగా ఉంటాయనుకుంటాం. మరి నిజమైన కారణం ఏమిటి?
8వ వచనం రెండు ప్రధాన కారణాలను చెబుతోంది. ఒకటి, దేవునికి వారి పట్ల ఉన్న ప్రేమ. రెండు, వారి పితరులకు అంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోపులకు చేసిన ప్రమాణాన్ని నెరవేర్చాలనే దేవుని సంకల్పం.
ప్రేమ మరియు ప్రమాణం.
అవును, ఈ ప్రేమ వాగ్దాన నెరవేర్పుల కారణంగానే వారిని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి తీసుకొచ్చినట్లు కూడా గుర్తుచేయబడింది.
అంటే ఎంపిక వెనుక ఉన్నది వారి యోగ్యత కంటే దేవుని కృప, నిబద్ధత అని ఈ భాగం నొక్కి చెబుతుందనమాట.
ఈ ప్రమాణం లేదా నిబంధన అనే పదం మళ్లీ మళ్లీ వస్తుంది. ఇది చాలా ముఖ్యమైనదిగా అనిపిస్తుంది.
నిజమే, నిబంధన, కవనెంట్ అంటాం కదా, అది ఈ అధ్యాయంలో మొత్తం గ్రంథంలో కూడా చాలా కీలకమైన భావన. ఇది దేవునికి ఇశ్రాయేలీలకు మధ్య ఉన్న సంబంధానికి ఆధారం లాంటిది. దీన్ని ఒక బలమైన, రెండు వైపులా బాధ్యతలుండే ఒప్పందంలా చూడవచ్చు. 9వ వచనం ప్రకారం దేవుడు నమ్మదగినవాడు. ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను పాటించేవారికి 1000 తరాల వరకు తన కృపను, నిబంధనను స్థిరపరుస్తాడు.
1000 తరాల వరకు అంటే విధేయతకు దీర్ఘకాలిక ప్రయోజనాలుంటాయన్నమాట. మరి అవిధేయతకు?
దానిక్కూడా అంతే స్పష్టమైన హెచ్చరిక ఉంది. 10వ వచనంలో తనను ద్వేషించేవారిని, అంటే ఆయన ఆజ్ఞలను మీరేవారిని ఆయన బహిరంగంగా నశింపచేస్తాడని, వారి విషయంలో ఆలస్యం చెయ్యడని చెప్పబడింది.
బహిరంగంగానా?
అవును. కాబట్టి ఈ నిబంధనలో విధేయతకు ఆశీర్వాదాలు, అవిధేయతకు శిక్ష అనేవి అంతర్భాగాలు. ఇది చాలా స్పష్టంగా నిర్వచించబడింది.
సరే, మరి విధేయత చూపిస్తే ఎలాంటి ఆశీర్వాదాలొస్తాయని చెప్పబడింది? అవి సాధారణమైనవా లేక ప్రత్యేకమైనవా?
13 నుండి 15 వచనాల్లో దీని గురించి వివరంగా ఉంది. ఇవి చాలా విస్తృతమైన, సమగ్రమైన ఆశీర్వాదాలు. దేవుడు వారిని ప్రేమించి, ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడని ఉంది. సంతానం, గర్భఫలం అంటారు, పంటలు, పశుసంపద అంటే భూఫలం, పశువుల మందలు, ఇలా అన్ని రంగాలలో దీవెనలుంటాయని వాగ్దానం చేయబడింది.
అంటే భౌతిక సమృద్ధి కూడా ఇందులో భాగమేనా?
అవును, అంతేకాదు 14వ వచనంలో సమస్త జనులకంటే నీవు ఎక్కువగా ఆశీర్వదింపబడుదువు అని, వారిలో సంతానలేమి అంటే గొడ్డుతనముండదని ప్రత్యేకంగా చెప్పబడింది.
ఆరోగ్యం గురించి కూడా ఉందా?
ఉంది. 15వ వచనంలో దేవుడు సర్వ రోగములను తొలగిస్తాడని, ఐగుప్తులో వారు చూసిన భయంకరమైన వ్యాధులు వారికి రాకుండా చేసి వారి శత్రువుల మీదకు పంపిస్తాడని కూడా ఉంది. ఇవన్నీ నిబంధనకు కట్టుబడి ఉండటం వల్ల కలిగే ప్రయోజనాలుగా చాలా ఆకర్షణీయంగా చిత్రీకరించబడ్డాయి.
నిజమే. ఇన్ని గొప్ప వాగ్దానాలున్నప్పటికీ తమకంటే పెద్ద సంఖ్యలో బలంలో ఉన్న జనాల్ని ఎదుర్కోవాలనే ఆజ్ఞ వారికి భయం కలిగించటం సహజం కదా?
ఖచ్చితంగా. ఈ వాస్తవికతను 17వ వచనంలో నేరుగా ప్రస్తావించారు చూడండి. ఈ జనములు నాకంటే విస్తారముగా ఉన్నారు, నేను ఎట్లు వారిని వెళ్ళగొట్టగలను అని నీవు అనుకుంటేనేమో అని. ఇది చాలా సహజమైన మానవ స్పందన.
మరి ఆ భయాన్ని అధిగమించడానికి ఎలాంటి భరోసా ఇవ్వబడింది?
వెంటనే 18, 19 వచనాల్లో వారికి భయపడవద్దని గట్టిగా చెప్పబడింది. వారికి ధైర్యం చెప్పడానికి గతంలో దేవుడు చేసిన కార్యాలను గుర్తుచేసుకోమని సూచన.
అంటే గతాన్ని గుర్తు తెచ్చుకోమని.
అవును.
ఐగుప్తులో ఫరోకు, ఐగుప్తు దేశానికి దేవుడు చేసిన గొప్ప కార్యాలు, ఆ శోధనలు, సూచక క్రియలు, మహత్కార్యాలు, దేవుని బలం అంటే బాహుబలం, చాచిన చేయి అంటారు కదా, వీటిని జ్ఞాపకం చేసుకోవడం ద్వారా భవిష్యత్తుకు ధైర్యం తెచ్చుకోమని ప్రోత్సాహం.
అంటే గతంలో మిమ్మల్ని కాపాడిన దేవుడే ఇప్పుడు కూడా మీతో ఉన్నాడు, కాబట్టి భయపడకండి అనే సందేశంలా ఉందన్నమాట.
సరిగ్గా అదే. 19వ వచనం చివరిలో నీకు భయము పుట్టించుచున్న ఆ జనులందరికీ నీ దేవుడైన యెహోవా అలాగే చెయ్యును అని స్పష్టమైన హామీ కూడా ఉంది. 21వ వచనంలో కూడా వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు అని మరింతగా భరోసా ఇస్తూ దేవుని సన్నిధి, ఆయన శక్తిని నొక్కి చెప్పింది.
20వ వచనంలో పెద్ద కందిరీగలను పంపడం గురించిన ప్రస్తావన కొంచెం ఆసక్తికరంగా ఉంది. దీనిని అక్షరాలా అర్థం చేసుకోవాలా, లేక వేరే అర్థమేమైనా ఉందా?
అది వ్యాఖ్యానాల్లో కొంచెం చర్చనీయాంశం. కొందరు దాన్ని అక్షరాలా కందిరీగల దాడిగా భావిస్తే, మరికొందరు దాన్ని దేవుడు కలిగించే భయం, గందరగోళం లేదా ఇతర విపత్తులకు ప్రతీకగా చూస్తారు. ఏదేమైనా దాని ముఖ్య ఉద్దేశమేమిటంటే దాక్కున్న శత్రువులను కూడా దేవుడు ఏదో ఒక విధంగా నాశనం చేస్తాడనే భరోసా ఇవ్వడం. ఇది దైవిక జోక్యం యొక్క ఊహించని రూపమనుకోవచ్చు.
సరే, మరి ఈ విజయమంతా ఒక్కసారే వస్తుందా? వెంటనే జరిగిపోతుందా?
కాకుండా క్రమక్రమముగా, అంటే గ్రాడ్యువల్గా జరుగుతుందని చెప్పబడింది. దేవుడు ఆ జనములను వారి ఎదుట నుండి క్రమక్రమముగా తొలగిస్తాడని ఉంది.
క్రమక్రమముగానా? దానికి కారణం కూడా చెప్పిందా? ఇది ఊహించనిది.
అవును, అదే వచనంలో ఒక ఆచరణాత్మక కారణం కూడా ఇచ్చారు. వారిని ఒక్కసారే నాశనం చేస్తే ఆ ఖాళీ అయిన ప్రదేశంలో అడవి మృగాలు పెరిగిపోయి ఇశ్రాయేలీయులకే ప్రమాదం కలగవచ్చునట.
ఓ, అడవి మృగాల వల్ల ప్రమాదమా?
అవును, కాబట్టి ఈ క్రమానుగత విధానం వారి భద్రత కోసమే అని చెప్పబడింది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది కదా, దైవిక ఆజ్ఞలో కూడా ఇలాంటి ఆచరణాత్మకమైన, దాదాపు పర్యావరణ స్పృహలాంటి అంశం కలగలిసి ఉండటం.
నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అంతిమంగా విజయం మాత్రం ఖాయమని హామీ ఉందా?
ఖచ్చితంగా. 23, 24 వచనాలు ఆ విషయాన్ని చాలా బలంగా చెబుతున్నాయి. దేవుడు వారి శత్రువులను వారికి అప్పగిస్తాడని, వారిని పూర్తిగా నశింపచేసే వరకు గొప్ప గందరగోళానికి గురిచేస్తాడని, వారి రాజులను వారి చేతికి అప్పగిస్తాడని, వారి పేరు ఆకాశం క్రింద లేకుండా చెయ్యాలని, వారిని పూర్తిగా నాశనం చేసే వరకు ఏ శక్తి వారి ముందు నిలవలేదని దృఢమైన భరోసా ఇవ్వబడింది.
సరే, ఈ అధ్యాయం మొత్తాన్ని పరిశీలించాక మనం గ్రహించిన ముఖ్యమైన అంశాలేమిటి? ఒక్కసారి గుర్తు చేసుకుంటే, 1.
వాగ్దాన దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికి, అక్కడి ప్రజలతో వారి ఆచారాలతో పూర్తిగా వేరుగా ఉండటానికి చాలా కఠినమైన ఆదేశాలు. ఇందులో నిర్మూలన, వివాహ నిషేధం, విగ్రహారాధనను నాశనం చేయడం వంటివి ఉన్నాయి.
2. ఈ ఆదేశాల వెనుక ఉన్న కారణం దేవుని పట్ల సంపూర్ణ విధేయతను కాపాడుకోవడం. ఎందుకంటే వారు దేవునిచేత ఎన్నుకోబడిన ప్రత్యేక జనం కాబట్టి.
3. నిబంధన అనే కీలక భావన విధేయతకు గొప్ప ఆశీర్వాదాలు, సంతానం, సమృద్ధి, ఆరోగ్యం వంటివి. అవిధేయతకు కఠినమైన శిక్షలు అనే స్పష్టమైన ఏర్పాటు.
4. వారి ఎంపిక వారి బలం వల్ల కాదు, దేవుని ప్రేమ, వాగ్దాన నెరవేర్పు వల్ల జరిగిందని గుర్తుచేయడం. తద్వారా భయాన్ని అధిగమించి దేవునిపై ఆధారపడాలని ప్రోత్సహించడం.
5. విజయం ఒక్కసారిగా కాకుండా క్రమక్రమంగా వస్తుందని, దానికి ఆచరణాత్మక కారణాలు కూడా ఉన్నాయని చెప్పడం. మనం ఈ చర్చలో కేవలం ఈ మూల గ్రంథంలోని సమాచారాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించామని గుర్తుంచుకోవాలి.
అవును. ఈ భాగం చారిత్రకంగా, మతపరంగా ఎంతో ప్రభావవంతమైనది. ఇది ప్రత్యేకత, ఎక్స్క్లూజివిటీ అంటామే, దైవిక ఆజ్ఞల స్వభావం, విశ్వాసం పేరిట చర్యలు తీసుకోవడం వంటి సంక్లిష్టమైన విషయాల గురించి లోతైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. మనము ఇప్పుడు ఈ గ్రంథం రాసిన కాలానికి, సంస్కృతికి చాలా దూరంలో ఉన్నాం. ఈ చారిత్రక దూరాన్ని దృష్టిలో ఉంచుకుని ఇలాంటి పాఠ్యాలను, ముఖ్యంగా అందులోని కఠినమైన భాగాలను ఈ రోజుల్లో ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా వ్యాఖ్యానించాలి అనే దాని గురించి ఆలోచించడం కూడా ముఖ్యమే. ఇది కేవలం ఆనాటి చరిత్రను తెలుసుకోవడమే కాదు, ఈనాటి మన వ్యాఖ్యాన పద్ధతులపై కూడా వెలుగు ప్రసరింపచేస్తుంది. బహుశా ఈ ప్రశ్నతో ముగిద్దాం. కాలక్రమేణా మారిన విలువలు, నైతిక అవగాహనల నేపథ్యంలో ఇలాంటి ప్రాచీన ఆదేశాలను నేటి పాఠకులు ఎలా స్వీకరించాలి? దీనిపై శ్రోతలు ఆలోచించవచ్చు.